జై ఆదివాసీ, జై ఆదివాసీ. Okay sir, thank you. One and all అందరికీ కూడా వన్స్ ఇంకోసారి కంగ్రాచులేషన్ మీ అందరికీ. Okay, good morning. సంతోషంగా ఉన్నారు అందరూ కూడా లేదా? ఉండాలా అందరూ కూడా, అందరి కళ్ళలో చిరునవ్వు ఉండాలా? ఓకేనా? నేను బ్రతికున్నంత వరకు మీరు అందరూ నవ్వుతూ ఉండాలా? ఓకేనా? ఓకే. ఆల్రెడీ అల్లూరి సీతారామరాజు జిల్లా ధారకొండ గ్రామ వాస్తవులు, చుట్టుపక్కల గ్రామవాసులు అందరికీ కూడా, జీకే వీధి మండలం ధారకొండ గ్రామవాసులు అందరికీ కూడా, సుదీర్ఘ ప్రాంతం నుండి వచ్చేసినటువంటి ప్రతి స్త్రీలకు అలాగే పురుషులకు మీ అందరికీ కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ముద్దు బిడ్డలందరికీ కూడా ఈరోజు ఈ డయస్ నుండి, ఈ ధారకొండ బ్రాంచ్ నుండి నా తరపున, అలాగే డయస్ మీద ఉన్నటువంటి పెద్దల తరపున, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నా మీ అందరికీ కూడా. ఇంతటి చక్కటి వాతావరణంలో ఈరోజు నిజంగా కన్నుల విందుగా మనకి ఊహించినటువంటి రీతిలో నిజంగా చక్కటి గీతాలు మన ఆదివాసీ బిడ్డలు పాడటం జరిగింది. అంటే ఒకసారి ఆలోచించాలా మనం, ఒక పాట పాడాలన్నా ఒక మాట మాట్లాడాలన్నా ఎంత సుదీర్ఘంగా అనర్గళంగా మాట్లాడే పరిస్థితి కానీ, పాటలు పాడే పరిస్థితి కానీ, ఈరోజు నిజంగా జాన్ ప్రసాద్ సార్ అయినా లేకపోతే మన ధారకొండ బ్రాంచ్ సభ్యులైనా కూడా నిజంగా ఒక డైనామిక్ ఇంత సుదీర్ఘమైనటువంటి విషయాన్ని చర్చించి ఒక పాఠరూపకంగా కానీ మాట్లాడే విధానంలో కూడా మనలో ఇంత తెలివి ఉన్న ఒకసారి ఆలోచించాల్సిన ధర్మం మనందరి మీద ఉంది. అందుకాబట్టి దయచేసి ఆదివాసీ సోదరి సోదరీమణులారా, మనం ఎప్పుడు కూడా తక్కువ కాదని నేను చెప్తాను. నా ఆదివాసీ బిడ్డ ఎవరికి తక్కువ కాదు. నా ఆదివాసీ బిడ్డ గొప్ప వ్యక్తినే. నేర్చుకోలేకపోయి చైతన్యవంతులుగా తయారు కానప్పుడు మాత్రమే మనం తక్కువ అవుతాం. కాబట్టి మనం ఎప్పటికీ తక్కువ కాదు, అంతేనా కదా? ఆదివాసీ వ్యవస్థ దాదాపు 2.5 సంవత్సరాల పాటు వ్యవస్థ సాగే పరిస్థితుల్లో చింతపల్లి హెడ్ క్వార్టర్లో పెట్టి దాదాపు మన ఏజెన్సీలో 10 బ్రాంచ్లు ఏర్పాటు చేసి, ఒరిస్సా రాష్ట్రంలో బ్రాంచ్లు ఏర్పాటు చేసి, ఒరిస్సా రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. తెలంగాణ రాష్ట్రమే, ఒరిస్సా రాష్ట్రమే, ఆంధ్ర రాష్ట్రమే కాకుండా యావది భారతదేశంలోనే మన ఆదివాసీ ట్రస్ట్ ఉండే పరిస్థితి మనం తీసుకురావాలి. ఇదంతా కూడా నా ఒక్కడితో సాధ్యం కాదు. మీరందరూ భుజస్కంధాల మీద వేసుకొని ఈ వ్యవస్థ తీసుకుపోయే పరిస్థితి మనం అందరం చేసినప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి ఈ వ్యవస్థలో దాదాపు 1,80,000 మంది పైచిలుకు ఈ వ్యవస్థలో ఉన్నారు. ఈ 1,80,000 మంది కాకుండా ఇంకా లక్షల మంది రావాలి, వచ్చే పరిస్థితి తీసుకురావాలి మనం అందరికీ కూడా. అందుకాబట్టి ఈ వ్యవస్థ ఆదివాసుల యొక్క వ్యవస్థ సాంప్రదాయానికి, నీతి నిజాయితీకి నిలువెత్తినటువంటి మనమందరికీ కూడా ఎంతో హర్షించదగ్గ విషయం ఈరోజు నిజంగా మనం చూస్తున్న పరిస్థితుల్లో చూస్తే. ఎందుకంటే ఈరోజు మనం మీటింగ్స్ పోయినా, ఏదో రాజకీయ మీటింగ్లో లేకపోతే ఇంకో ఇంకో మీటింగ్లో పోయినా కూడా ఒకే కులము, ఒకే మతము, ఒకే వర్గము, భేదము లేకుండా అన్ని మతాలు, అన్ని వర్గాలు, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పనిచేసే వ్యవస్థ, ఏకైక వ్యవస్థ ఏది అంటే ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మాత్రమే అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈరోజు నిజంగా నా ఆదివాసీ బిడ్డలకి ఏ ప్రభుత్వాలు కానీ, ఏ నాయకులు కానీ, ఏ డబ్బున్న వాళ్ళు కానీ ఎవరికి కూడా సేవ చేసే మనసు లేనటువంటి వ్యక్తులు ఈరోజు చూస్తున్నాం మనమంతా కూడా. స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు కావస్తున్నా ఈ 78 సంవత్సరాల్లో నా ఆదివాసీ బిడ్డలు ఎక్కడ కూడా అభివృద్ధి చెందారు అంటే ఎక్కడ కూడా లేదని నేను చెప్తాను. ఎందుకంటే ఎక్కడ కూడా నా ఆదివాసీ బిడ్డల్లో నిజంగా సరైనటువంటి చైతన్యవంతులుగా తయారు చేసేటువంటి ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ ఎవరికి కూడా లేని పరిస్థితి. అందుకాబట్టి ఎవరో వచ్చి చేస్తారు, ఎవరో చేస్తారంటే అది కలలుగానే మిగిలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు చేయరు, మనకు మనమే తయారు చేసుకోవాలి. మనకు మనమే నిలబెట్టుకోగలిగినప్పుడు మాత్రమే మనం ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి మనమందరూ కూడా ఈ ఒక్క వ్యవస్థని బలోపేతం చేసే పరిస్థితిలో ఉండడంతో పాటు ఈ వ్యవస్థతో పాటు మనమందరూ కూడా లబ్ధి పొందే పరిస్థితి కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, సంక్షేమంగా కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందుకు పోయే పరిస్థితి వ్యవస్థ ఈ ఒక ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ఉండే పరిస్థితి. మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజంతా కూడా కళారుచి రేపుకొని నిజంగా తడిగుడ్డ పెట్టుకుని మీరు జీవించే పరిస్థితి వ్యవస్థ తీసుకొచ్చాను. అందుకాబట్టి ఈ వ్యవస్థని కాపాడుకోవాల్సిన ధర్మం మన మీద ఉంది అందరికీ కూడా. అందుకాబట్టి దయచేసి మనమంతా కూడా ఈ వ్యవస్థ యొక్క విధి విధానాలు తెలుసుకునే పరిస్థితి ప్రతి సబ్మిట్ చేయగలగాలి. ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అంటే ఏంటి అనేది ప్రతి వ్యక్తి కూడా నిద్రలో లేపినా కూడా అడిగే పరిస్థితి కావాలి. కావాలని కూడా ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకునే పరిస్థితి కావాలి. అలాగైనప్పుడు మాత్రమే మనం ఈ వ్యవస్థ కోసం మనం చెప్పే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి మనమంతా కూడా అసలు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అంటే ఏంటి అనేది, అసలు ఏ పనులు చేస్తుంది, ఏ విధంగా చేస్తుంది, దీని ఒక మడగన ఏంటి, దీని జీవన విధానం ఏ మాదిరిగా ఉంటుంది అనేది మీ అందరిలో కూడా తెలిసే పరిస్థితి కావాలి. అందుకాబట్టి ఈ ఒక నాకు కూడా ఆరోగ్యం బాగలేదు సార్, పూర్తిగా దాదాపు 5 డేస్ అవుతుంది. టైఫాయిడ్ వచ్చి పూర్తిగా జ్వరంతో ఇప్పుడు కూడా జ్వరం వస్తూనే ఉంది నాకు. కానీ ఏ రోజు కూడా నేను వెనకబడిపోలేదు, జ్వరం వస్తూనే ఉన్నాయి. నిన్న కూడా చాలా ఫీవర్ వచ్చినా కూడా దాంతోపాటు రాత్రి బడులు, నైట్ స్కూల్స్ అని, గ్రామ వాలంటీర్స్ అని, సొసైటీ అని, అలాగే ఆపరేషన్స్ విషయం ఫ్రీ ఆపరేషన్స్ అని, అలాగే మెడికల్ క్యాంపులని, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని రకరకాలుగా తీసుకొచ్చింది. దీనిలో అవ్వాతాతలకు కూడా మన ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. రకరకాలుగా ఉన్నాయి. మీ గ్రామ వాటర్ సమస్యలు కానీ అన్నీ కూడా ఈ ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందే పరిస్థితి తీసుకొచ్చింది. అందుకబట్టి మీరందరూ కూడా చైతన్యవంతులుగా తయారు కావాలనేది ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఇదన్నీ కూడా వచ్చే మీటింగ్ వచ్చేసరికి డీటెయిల్డ్గా ప్రతి విషయాన్ని కూడా చెప్పే పరిస్థితి చేస్తాను. ఎవరైనా కొత్త సభ్యులు ఉంటే దాంతోపాటు ప్రధానంగా మనం ఈ ట్రస్ట్లో 1,80,000 మంది వెళ్ళిపోయి దాదాపు అన్ని రాష్ట్రాలకు పోయే పరిస్థితి వచ్చినప్పుడు ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే మనం డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ ఉన్నప్పుడు మాత్రమే వ్యవస్థ అంచెలంచెలుగా పోయే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి డిసిప్లిన్ ప్రధానం. కాబట్టి మీకు నేను చెప్పాను, మీరు ప్రతి మీటింగ్కి వచ్చేటప్పుడు వైట్ డ్రెస్ వేసుకోవాలని చెప్పాను మీ అందరికీ కూడా. ఆల్రెడీ చింతపల్లి బ్రాంచ్లో ఉండే ప్యూర్ ఆఫ్ ప్యూర్ వైట్ అందరికీ కూడా ఉంటారు. మనమంతా కూడా మనుషులు, మనమంతా కూడా మనుషులు అంటే ఒక మాట చెప్తే మనం వినే పరిస్థితిలో ఉంటాం. మనమంతా కూడా వైట్ డ్రెస్ ఒక ఆదివాసీ ట్రస్ట్లో వైట్ డ్రెస్ ఎందుకు వేసుకోమని చెప్తున్నానంటే మీరు సేవ చేసే దృష్టిలో ఉన్నారు. ఇక్కడ సేవ చేసే వ్యవస్థ కాబట్టి సేవకి ప్రతీకారం ఏంటంటే మన శాంతికి సింహం ఏంటంటే శాంతికి వైట్. అలాగే వైట్ డ్రెస్ ఎందుకు వేసుకోవాలని చెప్తున్నానంటే మనమంతా కూడా ఏకత్వంలో భిన్నత్వం ఉన్నప్పుడు అందరు సమానత్వంగా కలిగి ఉన్నటువంటి వ్యక్తులము కాబట్టి ఎవరికి ఎక్కువ కాదు ఎవరికి తక్కువ కాదు, అందరు కూడా వైట్ వేసుకుంటే మనమంతా కూడా సేవాభావం కలిగి ఉండే వ్యక్తులం కాబట్టి అందరు సమానత్వం కలిగి ఉంటుంది దీనిలో కూడా. అందుకాబట్టి ఈ ట్రస్ట్కి వైట్ కోడ్ అనేది మేము తయారు చేసాము. ఒక ప్యాంటు మీరు బ్లాక్ ప్యాంట్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వైట్ షర్ట్ మాత్రం ప్రతి సభ్యుడికి ఉండాలి. చెప్పిన లేదా పోయిన మీటింగ్ నేను అందరు కూడా ఎంత ఉంటుంది దీని కాస్ట్? 300 400 ఉంటుంది. ఉంటుందా లేదా? ఏ ప్రాంతం అయితే ఆ ప్రాంతం బ్రతికే విధంగా నేను ఒక సిస్టమేటిక్గా ఒక మోడిఫైడ్గా తీసుకొస్తున్నాను. అది గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఎగతాళి చేసే పరిస్థితి కానీ ఏదున్నా కూడా అనుకోండి తప్ప నా ఏజెండా, నా ఒక గోల్, నా కాన్ఫిడెంట్ ఏంటంటే నా ఆదివాసీ బిడ్డ ఎదగాలి, నా ఆదివాసీ బిడ్డ చైతన్యవంతులుగా తయారు కావాలి అనేది నా ఒక ఎజెండా. అందుకే నువ్వు సామాజికంగా ఎదగలేనప్పుడు తెలివితేటలు ఎంత ఉన్నా కూడా పనికిరాదు నీలో. అలాగే నీకు ఫైనాన్షియల్గా సెటిల్ అయినప్పుడు కూడా నీకు తెలివితేటలు లేకపోతే కూడా పనికిరావు. అందుకాబట్టి నా ఆదివాసీ బిడ్డ అన్నీ ఉన్నప్పుడు కూడా ఫైనాన్షియల్గా వీక్ అయిపోవడం, అలాగే తెలివితేటలు లేకపోవడం వల్ల మేము ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు ఈ వ్యవస్థ మాదిరిగా ఉంది కాబట్టి మీ అందరికీ ఒక అందరికి ఉపయోగపడే విధంగా ఉంది కాబట్టి మీరు అందరికీ కూడా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. చేస్తాను. అలాగే తెలివితేటలు కూడా నేను సపోర్ట్ చేస్తాను కాబట్టి మీరు ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అందుకబట్టి ప్రతి సభ్యుడి కూడా డిసిప్లిన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. డిసిప్లిన్ లేకపోతే ఇర్రెగ్యులర్ మూమెంట్స్ ఉంటే మనం అక్కడ నుండి అక్కడ పడిపోతాం. అందుకబట్టి కంప్లీట్గా సిస్టమ్ ఏదైతే చెప్తుందో, ట్రస్ట్ ఏదైతే చెప్తుందో ఆని వరకు మనం ఫాలో అవ్వాలి. అలాగే మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా కాదు అది. ఎందుకంటే మనం ట్రస్ట్లో ఉన్నప్పుడు డ్రెస్ కోడ్ అనేది ఇంపార్టెంట్. దాంతోపాటు మీరు కటింగ్ కూడా, ఏదో కటింగ్ కూడా నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలా, ఎప్పటికీ మార్పు చెందాలి. ఆదివాసీ అంటే ఎప్పుడు తర్వాత ఇలాగే ఉంటారా? మార్పు రావాలా? ఎల్లకాలం మనము ఈ మాదిరిగానే ఉంటే ముందుకు పోయే పరిస్థితి ఉండదు మనకి. అందుకబట్టి దయచేసి వైట్ షర్ట్ మాత్రం ప్రతి సభ్యుడు వచ్చే ఆదివారం నేను వచ్చేసరికి ప్రతి వ్యక్తి కూడా వైట్ షర్ట్తో కనిపించాలా. వైట్ షర్ట్ ఉండాలి, ఐడెంటిటీ కార్డు ఉండాలి గ్యారంటీగా.